సో ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లుందంటే ఇటు ఐదర్ are Congress party అన్న డెసిషన్ తీసుకోవాలి, లేదంటే బీఆర్ఎస్ పార్టీ అన్న డెసిషన్ తీసుకోవాలి, లేదంటే ఇక్కడ సుప్రీంకోర్టు అన్న ఏదో ఒకటి తీసుకునేంత వరకు ఈ కేసు అనేది ఎప్పుడు కూడా లైమ్ లైట్లో ఎప్పుడు కూడా ఒక ట్రెండింగ్ న్యూస్ లాగే ఉంటుంది. ఇప్పుడు ఎట్లుందనంటే మళ్ళీ ఈ నెలలో అది మళ్ళీ తెరపైకి రాబోతుంది కాబట్టి ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది పది మంది ఎమ్మెల్యేలకు, స్పీకర్కి, అలాగే అసెంబ్లీ కార్యదర్శికి. మీరు డెసిషన్ తీసుకుంటారా లేదంటే మమ్మల్ని తీసుకోమంటారా అనే పరిస్థితిని చాలా ఘాటుగా సుప్రీంకోర్టు ధర్మాసనం మాట్లాడిన నేపథ్యంలో ఇరకాటంలో పడ్డది ఈరోజు Congress ప్రభుత్వం. ముఖ్యంగా అందులో ఎవరు పడ్డారా అంటే రేవంత్ రెడ్డి పడ్డాడు. ఎందుకంటే ఈ పది మంది అంటే ఫిరాయింపు ఎమ్మెల్యేలను చేర్చుకోవడంలో ఆసక్తి చూపించింది కాబట్టి వాళ్ళని బెదిరించిరా లేకపోతే భయపెట్టిరా లేకపోతే బతిమాలిండ్రా తెలియదు, కానీ అందులో కొంత మేము ఇష్టం ఉండిపోయారు, మిగతా వాళ్ళు మాత్రం ప్రెషర్తో పోయినట్టుగానే చెప్పొచ్చు. అందులో ఇద్దరు ముగ్గురు, అందులో అయితే ముఖ్య వరుసలో ఎవరు ఉంటారు అని అంటే ఈయన ఉంటాడు, గూడెం మహిపాల్ రెడ్డి ఉంటాడు. ఇక దానం నాగేందర్ అయితే నాకు మంత్రి పదవి ఇస్తారేమో అనేసి అంటే పావులకి పది రూపాయల పర్ఫార్మెన్స్ అంటారు కదా, ఆ రకంగా చేసిండు పాపం దానం నాగేందర్. ఫస్ట్ వరుసలో ఇప్పుడు ఇరకాటం ఎవరికి వచ్చిందా అంటే దానం నాగేందర్కి వచ్చింది. ఎందుకంటే ఆయన అసెంబ్లీ ఎలక్షన్లో తీసుకున్న బీఫామ్కి పార్లమెంట్ ఎలక్షన్లో తీసుకున్న బీఫామ్కి ఎంత ఉంటుంది, మహా అయితే ఫోర్ మంత్స్ గ్యాప్. పార్టీలు వేరు. అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి బీఆర్ఎస్ నుంచి తీసుకున్నాడు బీఫామ్, పార్లమెంట్ ఎలక్షన్లో Congress నుంచి తీసుకున్నాడు. ఈ నేపథ్యంలో ఫస్ట్ ఇక్కడ స్పీకర్ డెసిషన్ తీసుకోకపోయినా కూడా ఆయనకు సుప్రీంకోర్టులో అనర్హత వేటు పడేది వందకు వంద శాతం అనేది మాత్రం నిజం. ఇది ఎవరు తప్పించలేని వైనం. అయితే ఇప్పుడు ఏంది Congress పార్టీ రేవంత్ రెడ్డి ఏం ఆలోచిస్తున్నాడంటే ఇప్పుడు దానం నాగేందర్ మీద సుప్రీంకోర్టు అంటే ఇక్కడ స్పీకర్ డెసిషన్ తీసుకోకుండా సుప్రీంకోర్టులో అనర్హత వేటు వేస్తే ప్రజల్లో సింపతి ఉండదు. ఎందుకంటే ఈరో రేవంత్ రెడ్డి చేసిన పెద్ద తప్పిదమే ఈరోజు Congress పార్టీ మెడకు చుట్టుకుంది అనేసి మాట్లాడుకుంటారు, ఎందుకు ఇంత తప్పు చేశారనేది. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఈయన చేసింది ఏమనుకుంటే గతంలో బీఆర్ఎస్ తీసుకుంది కదా, నేను తీసుకుంటే తప్పేముంది, నేను కూడా ఆ క్రమంలో అంటే చెల్లుకు చెల్లు అంటుంటారు కదా, ఆ ప్రయత్నం చేసిండు. కానీ అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది, నక్కకి నాగలోకి అనుకున్న తేడా. ఏది ఏమైనా ఫిరాయింపు ఎమ్మెల్యేది వందకు వంద శాతం తప్పే. నేను ఒక్క మాట కూడా చెప్తాను, నా స్టాండ్ కూడా చెప్తాను. ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో రేపు రేపు ఎవరు ఒక సింబల్ మీద గెలిచి ఇంకొక పార్టీకి పోయి పదవులు అనుభవిస్తామన్న వారిని బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళని బై ఎలక్షన్స్ కాదు జనరల్ ఎలక్షన్స్లో కూడా తుక్కు తుక్కుగా ఓడగొట్టాలి. ఎందుకంటే ఇది ప్రజల మనోభావాలతో ఆడుకోవడం.
ఇది నేను ఒక కామన్ ఉమెన్గానే చెప్తున్నాను, తుక్కు తుక్కుగా ఓడగొట్టాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఒక భయం ఉండాలి. రేపు రేపు ఎవరైనా పార్టీ మారాలనుకున్నా అమ్మో ప్రజలు చాలా కఠినమైన తీర్పిస్తారు, మనకు రాజకీయ భవిష్యత్తు కావాలంటే మనము ఒక పార్టీలో గెలిచిన తర్వాత కష్టమో నష్టమో అక్కడే ఉండాలి, లేని పక్షంలో అసలు మనం అక్కడ ఇమడలేము అనుకుంటే ఏం చేయాలనంటే రాజీనామా చేసి నేను ఇదిగో ఈ పార్టీలో నుంచి నేను బయటకు వస్తున్నాను, ఈ పార్టీలో నేను ఇమడలేకపోతున్నాను, ఈ పార్టీలో నా కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్రజలకు సంబంధించి ఎలాంటి డెవలప్మెంట్ పనులు జరుగుతలేవు, ఎలాంటి బిల్స్ రావట్లేదు, సో కాబట్టి మారాలనుకున్న వారు ప్రజల మధ్య నుంచి, సో నేను అందుకే ఒక పార్టీ నుంచి నేను ఒక పార్టీకి జంప్ అవడం లేదు, నేను రాజీనామా చేస్తున్నాను, సో నన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత మళ్ళీ నా కాన్స్టిట్యున్సీ ప్రజలదే అనేసి వాళ్ళ ఆమోదం పొంది రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్లో పోటీ చేసిన వాళ్ళు నిజంగా అంటారు కదా, మగాడు అనే మాట, దమ్ము అనే మాట్లా మాట్లాడతారు కదా, అక్కడ నిజమైన వాడు మగాడురా బుజ్జి, లేకపోతే అబ్బా వాడికి దమ్ముందిరా, రాజీనామా చేసి గెలిచొచ్చిండు అనే మాటని తీసుకురావాలి. ఒక విధంగా చెప్పాలంటే ఆ పని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిండు. సరే, ఆయన ఏ విధంగా చేసినా కూడా Congress పార్టీ నుంచి ఆయన బీజేపీలో చేరాలనుకున్నప్పుడు మాత్రం సరే అది జనరల్ ఎలక్షన్కి ఆరు నెలలు ఉందా లేకపోతే ఇంకేదో పక్కన పెడితే ఆమోదించదగ్గ విషయం ఏంది అని అంటే ఆయన Congress పార్టీ నుంచి రాజీనామా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తన రాజీనామా పత్రాన్ని స్పీకర్కి ఇచ్చి ఆమోదింపజేసుకొని ఆయన బై ఎలక్షన్లో బీజేపీ తరఫున కొట్లాడిండు. సరే, అది జస్ట్ మైన్యూట్ మంచి పోరాటం చేసిండు, మైన్యూట్ మెజారిటీ తోటి ఓడిపోయిండు. దాని తర్వాత ఆయన జనరల్ ఎలక్షన్లో గెలిచిండు. అట్లా ఉండాలి కానీ నేను మాత్రం నా స్వంత ప్రయోజనాల కోసము, లేకపోతే నా భూదందాల కోసము, లేదు అంటే సెటిల్మెంట్ల కోసము, వాళ్ళ కాంట్రాక్ట్ల కోసము, లేదా వాళ్ళ బిల్లుల కోసము ఇట్లా పార్టీలు మారితే ప్రజలు గుణపాఠం చెప్పాల్సిన టైం మళ్ళీ మీకు ఆసన్నమైంది. ఎప్పటికీ మీ చేతిలో ఉంటుంది. గట్టి ఒక నిర్ణయం ప్రజలు తీసుకుంటే ఈ పార్టీ ఫిరాయింపులు అనేవి ఇంకా వినపడవు. ఇది తీసుకోవాల్సింది కోర్టులో, పార్టీలో కంటే కూడా ప్రజలే తీసుకోవాలి ఈ నిర్ణయం. సో ఇంకా సబ్జెక్ట్లోకి వస్తే ఏంటంటే, ఇక దానం నాగేందర్ మీద వేటు వీలే వేయాలి, స్పీకర్ తోటే వేయిస్తే పోలే, రాజీనామా చేయించాలి, అట్లనే బాగుంటుంది. లేకపోతే స్పీకర్ అనర్హత వేటు వేస్తే మాత్రం ప్రజల్లో ఏ రకమైన సింపతి ఉండదు. మళ్ళీ గనక బై ఎలక్షన్స్ అంతే కదా, ఖచ్చితంగా khairatabad లో బై ఎలక్షన్స్ వస్తుంది. మళ్ళీ దానం నాగేందర్ని నిలబెట్టి వందల కోట్లు ఖర్చు పెట్టినా కూడా గెలిచే అవకాశం ఉండదు. ఎందుకంటే ఏ రకమైన సింపతి ఉండదు. ఈ సింపతి రెండోది ఏమైందంటే, ఈ Congress పార్టీ కనీసం ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సంబంధించినవి ఏవైనా ఒక్కటంటే, ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చెప్తున్నది ఏంటి చాలా గొప్పగా, మేము రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినామని చెప్తారు. అది ఎంతమందికి ఇచ్చారు అనేది ప్రజలకు తెలుసు. ఐదు వందల రూపాయలకు సిలిండర్ అని చెప్పారు. అది ఎంతమందికి ఇస్తారో కూడా ప్రజలకు తెలుసు. దాని తర్వాత రైతు రుణమాఫీ చేసినాం రెండు లక్షల ఏకకాలంలో అనేది, అది ముప్పై ఎంత ఈడ్చి కొట్టుకున్నా నలభై పర్సెంట్కి మించి చేయలేదు, అది తెలుసు. దాని తర్వాత ఇంకా రైతు బంధు పక్కన పెట్టేసి మేము రైతు భరోసా ఇదిగో అదిగో అని చెప్పారు, అది ఏం చేసిరో కూడా వాళ్ళకి తెలుసు. ఉద్యోగాల ముచ్చట అది విద్యార్థులకు తెలుసు, పెన్షన్ల ముచ్చట పెద్దోళ్ళకు తెలుసు, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకు కళ్యాణ లక్ష్మి గురించి తులం బంగారం తెలుసు, కళ్యాణ కిట్లుగా kcr కిట్స్లుగా, ఇట్లా ఒకటి కాదు చెప్తే చాంతాడంతుంది. ఇట్లాంటి నేపథ్యంలో బై ఎలక్షన్స్కు పోతే ఏ రకంగా ఆ వ్యక్తిని గెలిపించుకుంటారు? అది ఈరోజు రేవంత్ రెడ్డికి కూడా చాలా స్పష్టంగా తెలుసు. అందుకే ఏం చేస్తారంటే వేట్ ఎట్లాగైనా తప్పదు కాబట్టి స్పీకర్ వేసే ముందు స్పీకర్ స్పీకర్ వేయడమే బెటర్ ఏమో, రాజీనామా చేయించేసేయాలి. అటు స్పీకర్ వేయొద్దు, ఇటు సుప్రీంకోర్టు వేయొద్దు, ఈయననే రాజీనామా చేయించేస్తే సింప ఏ రకంగానైనా సింపతిని క్రియేట్ చేసి ఎలక్షన్స్లోకి పంపించాలి. లేకపోతే డిపాజిట్లు రాని వైనము కనిపిస్తున్న నేపథ్యంలో. కానీ ఒక రకంగా చెప్పాలంటే దానం నాగేందర్ని నిజంగా చెప్పాలంటే యూజ్ అండ్ త్రోగా వాడుకొని వదిలేసారు. అంటే ఆ రోజేమి ఏమున్నా నేను చూసుకుంటాను, మనమంతా కూడా తీసుకొచ్చి మనము బీఆర్ఎస్ ఎల్పిని తీసుకొచ్చి మనం Congress లో మనం మెర్జి చేసుకుంటాం కాబట్టి మీకేమీ డోకా లేదని చెప్పారట. ఎందుకంటే అందులో ఇప్పుడు ఫిరాయింపు ఎమ్మెల్యేలు వాళ్ళతో మాట్లాడితే కొన్ని విషయాలు అంటే తెలుస్తున్న నేపథ్యం మీ ముందు నేను ఉంచుతున్నాను. ఏమైతుంది ఏం కాదు, ఒకవేళ వీళ్ళు కోర్టుకు పోయినా కూడా సుప్రీం కోర్టుకు పోయినా కూడా ఓ ఐదేండ్ల ముచ్చట అప్పటి వరకు అయితే మీ ఎమ్మెల్యే పదవి అయితే ఉంటుంది కదా అనేసి. కానీ వాళ్ళకైనా ఒక ఆలోచన ఉండాలి. ఒకవేళ ఏదన్నా జరిగి ఐదు సంవత్సరాల పాటు ఎమ్మెల్యే పదవి ఉన్నప్పటికీ ఆ తర్వాత మా రాజకీయ భవిష్యత్తు ఏందన్నదన్నా వాళ్ళు ఆలోచించుకోవాలి కదా. ఎందుకు ఎగ్జాంపుల్, Congress పార్టీ నుంచి ఎంతమంది పోయి జాయిన్ అయినరు? పన్నెండు మంది పోయి మెర్జ్ అయినరు కదా ఆనాడు సిఎల్పి పోయి బీఆర్ఎస్లో. అందులో ఎవరు గెలిచిరు? పన్నెండు మందిలో ఇద్దరు గెలిచిరు, పది మంది ఓడిపోయినరు. ఇద్దరు ఎవరయ్యా అనంటే ఒకరు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే, ఏది ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, దాని తర్వాత సబితా ఇంద్రారెడ్డి. మిగతా వాళ్ళందరినీ కూడా తిరస్కరించారు కదా ప్రజలు. మరి ఈ అవగాహన సరే కొత్త వాళ్ళకు లేకపోయినా కూడా, ఫస్ట్ సారి గెలిచిన వాళ్ళు లేకపోయినా ఇప్పుడున్న సీనియర్లకు వీళ్ళకి తెలియదా? కడియంకి తెలియదా? పోచారంకి తెలియదా? దాని తర్వాత దానంకి తెలియదా? పోచారం శ్రీనివాసరెడ్డికి తెలియదా? వీళ్ళందరికైతే తెలియకుండా ఉండదు కదా. అంటే ఈ ఈ ఈ ఐదేళ్లతోటే వాళ్ళ రాజకీయ సమాధి కట్టుకోవాలనుకున్నారా? సో ఇలా ఏమైందంటే దానం నాగేంద్రన్ అయితే యూజ్ అండ్ త్రో, మనము డిస్పోజబుల్ గ్లాసులు తాగి ఎట్లయితే నలిపి పడేస్తామో ఆ రకంగా ఈరోజు ఏమైందంటే దానం నాగేందర్ పరిస్థితి ఉంది.
ఎందుకంటే ఈరోజు వీళ్ళ మీద అంటే వీళ్ళ పార్టీ భవితవ్యం చూసుకొని ఈరోజు దానం నాగేందర్ని రాజీనామా చేయించే ప్రక్రియ మొదలైందట. భలే ఎవరైనా రయ్య అంటే ఇక్కడ దానం నాగేందర్. పోనీ ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళలో పది మంది కనీసం ఏడుగురు అన్నా మళ్ళీ బీఆర్ఎస్ అంటే వాళ్ళు తీసుకుంటారో తీసుకోరో తెలియదు, కానీ కొన్ని టెక్నికల్ అంశాలు తీసుకుందాం. సుప్రీంకోర్టులో ఫేవర్కి ఫేవర్గా ఉంది ఇప్పుడు ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విషయము బీఆర్ఎస్ పార్టీకి. ఇప్పుడు పోనీ దానం నాగేందర్ని గూడెం మైపాలో ఇద్దరినో ముగ్గురినో చేసుకు చేర్చుకుంటే కేసు అక్కడ వీక్ అవుతుంది, ఏడుగురు మంది పరిస్థితి వీక్ అయిపోతుంది. ఈ నేపథ్యంలో వీళ్ళు అపాయింట్మెంట్ అడుగుతున్నారు, మేము వస్తామని చెప్తున్నారు. వీళ్ళు అవకాశం ఇస్తే ఇట్లొచ్చి ఇట్లా జాయిన్ కానిక సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ వాళ్ళకు కూడా తెలుసు కదా కేసు వీక్ అవుతుంది కదా, సుప్రీంకోర్టులో ఫేవర్గా ఉన్న కేసుని చేజేతుల వదులుకున్నట్టు అవుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో నాకు తెలిసినంత వరకు అయితే ఇంకెవరినైనా చేర్చుకుంటారేమో కానీ దానం నాగేందర్ చేర్చుకునే పరిస్థితి అయితే కనపడతలేదు. ఎందుకంటే దానం నాగేందర్ తన స్వార్థం కోసము ఊసరవిల్లులాగా తొం ఊసరవిల్లులాగా ఆయన కలర్లు మారుస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ మారిన తర్వాత చాలా నోటి దూల నోటి దురిసి మాటలు ఎన్ని మాటలు రాండ్రా చూసుకుందాం ఒక్కొక్కరిని డాష్ డాష్ తొక్కుతూ ఇలాంటి చాలా అగ్రెసివ్ మాటలు, దాన్ని మన తెలంగాణ భాషలో అయితే నోటి దూల నోటి దురుసు మాటలు అంటారు. ఈ నేపథ్యంలో అట్లాంటి వ్యక్తుల్ని కనుక మళ్ళీ బీఆర్ఎస్ చేర్చుకుందంటే ఇక ఎవ్వరు కూడా తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ను కూడా నమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి దానంని చేర్చుకునే పరిస్థితి అయితే ఉండదు. ఈ నేపథ్యంలో ఫస్ట్ విడతలో బలవుతుంది పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఎట్లాగూ తప్పదు వేటు, కానీ ఫస్ట్ విడతలో ఉంది దానము. ఆ దానంకి ఏందనంటే ఇప్పుడు పంటి మీద రోకటి పోటులాగా రేవంత్ పోటే ఆయనకి ఇప్పుడు ఇదైంది. అంటే రాజీనామా చేయిస్తాము, రాజీనామా చేయి, మళ్ళీ మీరు Congress పార్టీ నుంచి పోటీ చేద్దరు, ఎంత మనమే అధికారంలో ఉన్నాం కదా, మనం బెదిరించో ఏదో ఒకటి చేసేసి నిన్ను గెలిపించుకునే అవకాశం ఉంటుంది అనేసి. కానీ ఈ మాటలు ఒకవేళ అస్యూరెన్స్ ఇచ్చినప్పటికీ కూడా అది గెలిసే అవకాశము ఏ మేర ఉంటుంది అనేసి దానం నాగేందర్కి అయితే బాగా తెలుసు. సో ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలాగా మధ్యలో ఉన్నాడు, ఇప్పుడు నడి సంద్రంలో ఉన్నాడు దానం నాగేందర్.